స్తోత్రం, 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 స్తోత్రం. బెల్కంపేటలో నాయన తండ్రి, ఇదిగో తండ్రి, సంఘము ఆరంభము
స్తోత్రము నాయనా, స్తోత్రం.
అవును తండ్రి.
తండ్రి పోయిన వారం చేసినాం.
అవును.
ఈ వారంలో తండ్రి ప్రభు ఇదిగో నాయన, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ మేము
స్తోత్రము నాయనా, నీకు వందనాలు ప్రభా, వందనాలు, వందనాలు,
అవును తండ్రి.
ఉన్నానన్నావు తండ్రి.
వందనాలు తండ్రి, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
మా మధ్యన సంచరిస్తున్న దేవా, అయ్యా మా అందరినీ తండ్రి జ్ఞాపకం చేసుకున్న
స్తోత్రము రాజా, స్తోత్రం.
అవునైనా స్తోత్రం, స్తోత్రం.
దేవుడివి నాయన, మా యొక్క హృదయ అంతరంగాలు ఎరిగిన
అవును ప్రభా, జ్ఞాపకం
అవునైనా స్తోత్రం,
దేవుడివి,
స్తోత్రము రాజా, నీకు వందనాలు.
స్తోత్రం.
మాతో ఉన్న దేవుడివి తండ్రి, మాలో ఉన్న దేవుడు నాయన, అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవుడు నాయన.
అవునైనా స్తోత్రం. అవును తండ్రి, స్తోత్రం,
ఇదిగో తండ్రి, అయ్యగారు వాక్యం చెప్తుండగా వాక్యం మా హృదయంలో సమృద్ధిగా మృద్రి ముద్రించి మమ్మల్ని బలపరిచి ఆ వాక్యం ద్వారా నాయన మేము ఎదగాలి తండ్రి, అభివృద్ధి పొందాలి నాయన.
అవును తండ్రి, స్తోత్రం. అవునైనా స్తోత్రం, స్తోత్రం. అవును తండ్రి, అవును తండ్రి, అవునైనా స్తోత్రం,
ఆసక్తిగా తండ్రి ప్రభువా, అయా ప్రార్థనలో తండ్రి ఇంకా బలంగా ఎదగడానికి సహాయం చేయండి యేసయ్యా. ఆ వాక్యం ద్వారా తండ్రి మేము తండ్రి సిద్ధపడాలి యేసయ్యా. ఆ వాక్యం ద్వారా నాయన మా అందరికీ తండ్రి ఉజ్జీవాన్ని మా హృదయంలో తండ్రి ప్రభు ఉజ్జీవాన్ని తీసుకురండి నాయన.
అవును తండ్రి, అవునైనా స్తోత్రం.
ఆ వాక్యం ద్వారా మమ్మల్ని స్థిరపరచండి అయ్యా. అయ్యగారు వా చెప్పే వాక్యం ద్వారా మమ్మల్ని తండ్రి ప్రభా జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా.
స్తోత్రము నాయనా.
అవును తండ్రి,
మేము తండ్రి మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోనూ
అవును తండ్రి,
అవును ప్రభా, స్తోత్రం.
లోకనాథులతోనూ ప్రధానులతోనూ అధికారులతోనూ అయ్యా.
అవును తండ్రి,
అయ్యా మాకు బలం కావాలంటే నాయన అయ్యా వాక్యం ద్వారా మేము బలం పొందుకోవాలయ్యా.
అవునైనా
కేవలం నీ మాట సెలవిస్తే తండ్రి పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ తండ్రి అయ్యగారిలో
అవును
అవును ప్రభా, నీకు వందనాలు.
ఉండి తండ్రి నువ్వు మాట్లాడుతున్న వాక్యం ద్వారా నాయన మమ్మల్ని ఉజ్జీవింపచేయి తండ్రి.
స్తోత్రం నాయనా, స్తోత్రం.
అయ్యా మీరు మాట్లాడుతున్న వాక్యము తండ్రి ప్రభువా పరిశుద్ధాత్మ తండ్రి మమ్మల్ని తండ్రి అయా ధైర్యపరచాలయ్యా, స్థిరపడాలయ్యా, మమ్మల్ని నింపబడాలయ్యా.
అవును ప్రభా, పరిశుద్ధాత్మ నింప నింపబడాలి నాయన, నింపబడాలి, కుమ్మరించబడాలి ప్రభా ఆత్మ.
అవును తండ్రి, అవును, అవును
అయ్యా మా హృదయం నింపబడాలయ్యా, మా హృదయంలో జీవ జలనదులతో నింపబడాలయ్యా. అయ్యా అయ్యగారి వాక్యం ద్వారా మేము తండ్రి బలపడాలేసయ్యా, బలపడాలేసయ్యా, సిద్ధపడాలేసయ్యా, స్థిరపడాలేసయ్యా. ఏసయ్యా నువ్వు మాతో మాట్లాడుతున్నావు తండ్రి, మా జీవితాలు కడుతున్నావయ్యా,
అవును తండ్రి.
అవును,
అయ్యా మా సంఘాలు కడుతున్నావయ్యా, అయ్యా మమ్మల్ని బలపరుస్తున్నావయ్యా, అయ్యా మమ్మల్ని స్థిరపరుస్తున్నావయ్యా.
స్తోత్రం.
భూ దిగంత వరకు నాయన ప్రభువా నీ యొక్క తండ్రి అయ్యా వాక్యము విస్తరించాలయ్యా, అయ్యా సంచరించాలయ్యా. అయ్యా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా ఈ రోజు నాయన ప్రభువా ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ నేను ఉన్నానన్నావు తండ్రి. మా మధ్యన సంచరిస్తున్న దేవా అయ్యా వాక్శక్తిలో మమ్మల్ని జ్ఞాపకము చేసుకో తండ్రి.
అవును ప్రభా,
వాక్శక్తిలో మమ్మల్ని తండ్రి బలపరచు నాయన,
యేసు క్రీస్తు.
ఎరికి
వాక్శక్తిలో మమ్మల్ని తండ్రి స్థిరపరచు తండ్రి. నీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తున్నాము తండ్రి.
అవును ప్రభా, స్తోత్రము.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.